పుట్టా మధు, నీ డ్రామాలు బంద్ చేయాలి. నిన్న అడవి సోమనపల్లి బ్రిడ్జి కాడికి వెళ్ళి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడినావు. నువ్వు నిన్న ఏం మాట్లాడినా ఒకసారి ఇందాం, ఒకసారి మంతిని నియోజకవర్గ ప్రజలు.
తప్ప మీరు మీ జోకర్, నువ్వు జోకర్ని దింపుతా ఉన్నావు ఈ నియోజకవర్గంలో. నీకు ఓట్లేస్తే నువ్వు పని చేయవు, అందుబాటులో ఉండవు. నీ తమ్ముడిని ఒక జోకర్ని ఇక్కడ దింపుతా ఉన్నావు.
ఓకే,
ఆయన రోడ్డు మీద అనేక రోజుల నుంచి పోతా ఉన్నాడు. కానీ కళ్ళు
ఆ పుట్టా మధు అడవి సోమనపల్లి బ్రిడ్జి రిపేర్ జరుగుతలేదని అక్కడ రిపేర్ జరుగుతా ఉంటే, అడవి సోమనపల్లి బ్రిడ్జి గత నెల రోజుల నుంచి రిపేర్ కార్యక్రమం నడుస్తా ఉంటే పుట్టా మధు అక్కడికి వచ్చి అడవి సోమనపల్లి బ్రిడ్జి రిపేర్ కావడం లేదు, అక్కడ నువ్వు నీ తమ్ముడు ఒక జోకర్ని తిప్పుతా ఉన్నావు అని అంటా ఉన్నావు. మరి పుట్టా మధు పది సంవత్సరాల కాలం పాటు నువ్వు ఎమ్మెల్యేగా జెడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు నీ పెన్లాం కూడా మంతిని నియోజకవర్గంలో అట్నే తిరిగింది కదా. మరి కాంగ్రెస్ కార్యకర్తలు ఏనాడన్నా నీ భార్యను జోకర్ అనో బ్రోకర్ అనో అన్నదా? సంస్కారం లేకుండా మాట్లాడడం నీకు చేతనైతది, సంస్కారంతో మాట్లాడడం మాకు చేతనైతుంది. అయినా అడవి సోమనపల్లి బ్రిడ్జి గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. అడవి సోమనపల్లి బ్రిడ్జి కాంగ్రెస్ ప్రభుత్వంలో వేసింది. అడవి సోమనపల్లి బ్రిడ్జికి రిపేర్లు మేమే చేస్తా ఉన్నాం. అడవి సోమనపల్లి బ్రిడ్జి కాడ రిపేర్లు జరుగుతా ఉంటే కూడా ఇవాళ ఏదైతే కేసీఆర్ బహిరంగ సభ ఉందో ఆ సభలో నీ ఉద్దేశం నీ గురించి చెప్పుకోవాలన్న తాపత్రయంతో ఈ మంతిని నియోజకవర్గానికి సూర్యచంద్రులు లెక్క పనిచేసే అన్నదమ్ములు ఇద్దరిని తిట్టాలని చూస్తా ఉన్నావు. జోకర్ గురించి మాట్లాడుతా ఉన్నావు గారా వారి, నీ ముఖాన్ని ఒకసారి అద్దంలో పెడదాం. ఇద్దరు దుద్దిల్ల శ్రీనుబాబు గారిని శ్రీధర్ బాబు గారిని అద్దంలో పెడదాం. అదే అడవి సోమనపల్లి బ్రిడ్జి కాడ పొయ్యి అచ్చటోళ్ళని ఎవరు నన్ను అడుగుదాం, ఎవరి ముఖం జోకర్ లెక్కుందో తెలుస్తుంది. నీ ముఖం జోకర్ లెక్కుందా, ఎవరి ముఖం జోకర్ లెక్కుందో తెలుస్తుంది. అయినా మేము చెప్తా ఉన్నాం కదా, నీ భార్య కూడా పది సంవత్సరాల కాలం పాటు అట్నే తిరిగింది. మేము జోకరో బ్రోకరో అని చిల్లరగా మాట్లాడినామేది? అభివృద్ధి గురించి మాట్లాడుతా ఉన్నావు. ఓడేడు బ్రిడ్జి ఓడు కట్టిండు? ఓడేడు బ్రిడ్జి నువ్వు పది సంవత్సరాల కాలంలో ఓ ఏడు సంవత్సరాల నుంచి ఓడేడు బ్రిడ్జి నడిచింది. గాలికి కూలిపోయింది, గాలికి గాలికి కూలిపోయింది నువ్వు కట్టిన ఓడేడు బ్రిడ్జి. నువ్వు బ్రిడ్జిల గురించి అభివృద్ధి గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇంకేదో మాట్లాడుతుంది. మంత్రిగా నువ్వు ఉండి నల్ల అద్దాలు పెట్టుకొని కార్లలో తిరుగుతాను అని అంటున్నావు. సరే, మనం ఓపెన్ మాట్లాడదాం. మరి నువ్వు ఏడ పని చేసిన ఒక్కసారి ఎమ్మెల్యేలు అయితేనే నీకు ఫార్చునరు, నీ భార్యకు ఇన్నోవా, నీ అల్లునికి ఓ కారు, నీ కొడుకు ఓ కారు, కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాడివి, కేర్ ఆఫ్ ఫుట్పాత్ గాడివి, నువ్వే కార్లు నాలుగు ఐదు కార్లలో వేసుకొని తిరగంగా లేనిది ఈ రాష్ట్రానికి వన్నె తెచ్చి ఈ రాష్ట్రం బాగుపడాలని ఈ రాష్ట్ర ప్రజానికం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడే నాయకుడు కార్లలో తిరగడా? ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం కార్లలో తిరగదా? కేర్ ఆఫ్ ఫుట్పాత్ గాడివి నువ్వే తీరుకో బట్టలు వేసుకొని పగటి వేసిన లెక్క రోజు రోజు కొత్త కొత్త కార్లతోటి తిరుగుతా ఉన్నావు.
అధికారము ఈ ప్రాంత త్యాగం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ కుటుంబం ప్రాణత్యాగం చేసింది, అసూలు బాసింది. పోలీస్ వ్యవస్థ ఈ ప్రాంతంలో వారికి రక్షణ కల్పించే అవకాశం ఉంది. సారీ, అవకాశం కాడ అవసరం ఉంది అని అంట. పోలీస్ వ్యవస్థ ఈ ప్రాంతంలో వారి రక్షణకు కల్పించే అవసరం ఉంది. ఆ ఇకపోతే ఏం మాట్లాడతావు నువ్వు? జేఎన్టీయూ గురించి మాట్లాడతానవా? జేఎన్టీయూ గురించి మాట్లాడే అర్హత నీకుందా? జేఎన్టీయూలో వికలాంగులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు రెండు వందల మందిని నువ్వు నీ చెంచాలు తొలగిస్తే తిరిగి ఆ జేఎన్టీయూలో రిక్వైర్మెంట్ వారిగా పర్మనెంట్ చేయాలని, ఫ్యాకల్టీ లెక్చరర్లను పూర్తి స్థాయిలో జేఎన్టీయూలోకి వినియోగంలోకి తేవాలని ఓవైపు అటు ప్రభుత్వంలో, మరోవైపు యూనివర్సిటీ తోటి చర్చలు జరిపి ఒక కొలిక్కి తెచ్చే సమయం వచ్చింది. అంటే ఓ ఇప్పుడు ఏదైతే అడవి సోమనపల్లి బ్రిడ్జి రిపేర్ జరుగుతా ఉందో ఆ బ్రిడ్జి కాడికి పోవాలి, నేను చేయమంటే రిపేర్ అయిందని చెప్పాలి. కళ్ళుండి చూడలేని గుడ్డోడి. ఆ పక్క పండు ఎవరున్నారా? శంకర్లాల్ ఉన్నారా? శంకర్లాల్ నువ్వన్నా చెప్పొచ్చు కదా, మీరు అక్కడనే బ్రిడ్జి కాడ ఉన్నారంటారు కదా, బ్రిడ్జి రిపేర్ జరుగుతుందా జరుగుతలేదా? మరి బ్రిడ్జి రిపేర్ జరుగుతా అంటే మళ్ళీ పోయి మీ పెత్తనం ఏంది? మీరు పోయి ఏతులు చేసుకుంది? లేకపోతే జోకర్ అంటా ఉన్నాడు, లేకపోతే ఆ మన జేఎన్టీయూ ముచ్చట చెప్తాను. జేఎన్టీయూ గురించి నువ్వు మాట్లాడచ్చునా? వారి జేఎన్టీయూ గురించి నువ్వు మాట్లాడచ్చునా? జేఎన్టీయూలా లెక్చరర్లను తొలగించింది నువ్వు, ఫ్యాకల్టీని ఖతం చేసింది నువ్వు, మెస్ టెండర్లు ఖరాబ్ చేసింది నువ్వు. అలా ఏదైతే అర్హతలుండి below poverty line is the first priority అని వికలాంగులకు, ఎస్సీలకు, బీసీలకు ఉద్యోగ అవకాశాలు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తే వాళ్ళ ఉద్యోగాలన్నీ నీ చెంచాగాళ్ళు నువ్వు డబ్బులు పైసలు వసూల కోసం తొలగించారు. నువ్వు జేఎన్టీయూ గురించి మాట్లాడతావా? నల్లగున్న ఏదో డైలాగ్ ఉంటదిగా, నల్లగున్న జీడిగింజ అంటే నాకేంది సిగ్గు అన్నట్టు నువ్వు దొంగే దొంగ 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 అని అరిస్తే ఎట్లా? పదహారు నెలల కాలం అయింది. పదహారు నెలల కాలంలో ఏం చేసారని అంటాను కదా. పదహారు నెలల కాలంలో మహాముత్తారం నుంచి కమాన్పూర్ వరకు స్వేచ్ఛాయుతమైన గాలి, స్వేచ్ఛాయుతమైన వాతావరణం నడుస్తా ఉన్నది. పదహారు నెలల రౌడీజం బంద్ అయింది, పదహారు నెలల గుండాయిజం బంద్ అయింది, పదహారు నెలల నువ్వు చేసే అరాచకత్వం దోపిడీ బంద్ అయింది. పదహారు నెలల ప్రతి ఆడబిడ్డ సంతోషంగా బస్సులో ఎక్కిపోతుంది. పదహారు నెలల ప్రతి ఇంట్లో ఫ్రీగా కరెంట్ వస్తుంది. ప్రతి ఆడబిడ్డకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తా ఉన్నది. పదహారు నెలల నువ్వు ఆడ ఏదైతే బ్రిడ్జి కాడ ఉన్నావో అడవి సోమనపల్లి బ్రిడ్జి నుంచి కొంచెం ముందుకు పో బిడ్డ, కొంచెం ముందుకు పోతే కొయ్యూరు నుంచి బస్వాపూర్ దాకా డబుల్ లైన్ రోడ్ అయింది. పదహారు నెలల మహాముత్తారం నుంచి కమాన్పూర్ దాకా మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలతోటి అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. తాగు సాగునీరుకు సంబంధించిన నీటి వనరులు జరుగుతా ఉన్నాయి. నువ్వేం చేసినావు? పది సంవత్సరాల కాలంలో నువ్వేం చేసినావు? పది సంవత్సరాల కాలంలో రౌడీయిజం, రాక్షసత్వం, మారణ హోమం తప్ప నువ్వు చేసింది ఏంది?
నువ్వు పది సంవత్సరాల కాలంలో మంతిని నియోజకవర్గానికి ఎక్కడైనా తాగునీరుకు రెండించుల పైప్ లైన్ ఇచ్చినవా? సాగునీరుకు ఏమన్నా లిఫ్ట్ ఇచ్చినవా? పది సంవత్సరాల కాలంలో ఏం చేసినవురా భయ్? నీ కాలంలో కాళేశ్వరం కట్టిండ్రు. కాళేశ్వరం నుంచే మంతిరికో కమాన్పూర్కో నువ్వు ఆడ అడవి సోమనపల్లి బ్రిడ్జికో ఏమన్నా నీటి వనరులు కల్పించినవా? పైప్ లైన్ సిస్టమ్ చేసినవా? పది సంవత్సరాల కాలంలో ఏం చేసినావు? ఏదో కార్లలో తిరుగుతాను కార్లలో తిరుగుతాను, ఏడ ఏడ కైకిలు పోయినవు రా నువ్వు? ఏడ నాగలు తిరిగినావు? ఎక్కడి నీకు ఇన్ని పైసలు? ఎక్కడి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాడివి Putta Madhu, care of platform గాడివి నువ్వే నాలుగు కార్లు వేసుకొని తిరగంగలింది. ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఈ రాష్ట్ర అభివృద్ధిలో మంత్రి శ్రీధర్ బాబు గారి తనదైన శైలి విధంగా పనిచేస్తున్నటువంటి వారు కార్లలో తిరిగారా? కార్లలో తిరిగి కార్లలో కాదు హెలికాప్టర్లో తిరుగుతాం. ఈ రాష్ట్ర ప్రజానికం కోసం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు పనిచేస్తున్న నాయకుడు మా నాయకుడు. నీకు నాకు అర్థమైతే లేదు, నువ్వు మానసికంగా ఆందోళనగా ఉంది. అధికారం లేకపోయేసరికి పది సంవత్సరాల కాలం పాటు అధికారం అనుభవించి అధికారం లేకపోయేసరికి కొంచెం నీ మానసిక పరిస్థితి బాగా లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పక్క పొండున్న బీఆర్ఎస్ సోదర, నువ్వు ఆలోచన చెయ్యి. శంకర్లాల్నే అడుగుదాం, పది సంవత్సరాల కాలం పాటు నీతోటి ముడ్డి ముడ్డి కలుసుకొని తిరిగినావు కదా సోదరా, నీకేం ఏమొచ్చింది? ఏమొచ్చింది? వాడుకొని వదిలేసిండు తప్ప ఏ రోజైనా ఏ రోజైనా దళిత బిడ్డవే కదా, నిన్ను ముందు వరుసలో పెట్టి ఏం చేసిండు? నీకు ఆర్థిక పరమైన అంశాలు ఏం చేసిండు? పోనీ నీ సొసైటీకి, నీ దళిత సొసైటీకి పది సంవత్సరాల కాలం పాటు నీ నాయకత్వం ఏం చేసింది? పుట్టా మధు, నువ్వేదో చెప్తా ఉన్నావు కదా పదహారు నెలల కాలం పదహారు నెలల కాలం అని. పదహారు నెలల కాలం పదహారు నెలల కాలం అంటున్నావు కదా పుట్టా మధు. పదహారు నెలల కాలంలో నువ్వు ఏడైతే అడవి సోమనపల్లి బ్రిడ్జి కాడ నిలబడ్డవో అక్కడనే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ ను తీసుకొస్తున్నాం. పదహారు నెలల కాలంలో ప్రతి గ్రామంలో మౌలిక వసతుల కల్పన కల్పించినాం. పదహారు నెలల కాలంలో ప్రతి పేదోడికి కష్టం వస్తే, ఏ పేదోడికి కష్టం వచ్చినా అండగా నిలబడి హాస్పిటల్ సాయం చేస్తా ఉన్నాం. పదహారు నెలల కాలంలో ఈ ప్రాంతంలో నువ్వు పండించిన ప్రతి వడ్ల బస్తా మీద మూడు కిలోలు ఐదు కిలోలు కట్ చేస్తే మేము ఆ పేదోడికి, ఆ రైతుకు అండగా నిలబడి తాలు తప్ప పేరుతోటి ఎక్కడ కటింగ్ లేకుండా చేసినాం. పదహారు నెలల కాలంలో నీలాగా దోపిడీ చేయలేదు. పదహారు నెలల కాలంలో సన్న వడ్లు పెడితే బోనస్ ప్రకటించినాం. పదహారు నెలల కాలంలో పేదోడికి ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలని ఇక్కడ శ్రీపాద ఎల్లంపల్లిని కట్టి నీటినిచ్చినాం. ఆ పండించిన బియ్యం కూడా దొడ్డు బియ్యం తినకూడదు అని సన్న బియ్యాన్ని ఇచ్చి ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్నాం. పదహారు నెలల కాలంలో రౌడీజాలు లేవు, హత్యలు లేవు, లాకప్ డెత్తులు లేవు, లారీ యాక్సిడెంట్ లేవు. పదహారు నెలల కాలంలో ప్రతి పేదోడికి ఫ్రీగా ఇసుక ఇస్తా ఉన్నాం. పదహారు నెలల కాలంలో మౌలిక వసతుల కల్పన చేస్తా ఉన్నాం. అయినా మా శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు నీలాంటి చిల్లరగాని గురించి పట్టించుకోవద్దు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే చదువులో, విద్యలో, ఐటీలో, టెక్నాలజీలో ఈ ప్రాంతం కనుక అభివృద్ధి చెందితే రాబోయే తరం బాగుంటది అనే ఆలోచన చేస్తా ఉన్నారు. నీలాంటి చిల్లరగాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. అయినా నీ మాటలు ఎక్కువైపోయినాయి, నీ డ్రామాలు ఎక్కువైపోయినాయి. బ్రిడ్జి రిపేర్ నడతా అంటే ఆడిపోయి బ్రిడ్జి రిపేర్ చేయమనుడు, లేకపోతే స్కూల్ కడతా అంటే ఆడిపోయి స్కూల్ కట్టమనుడు, నేను చెప్తేనే కట్టిండనుడు. ఎక్కువైపోయినాయి నీ డ్రామాలు. వాళ్ళు ఊకుంటారేమో కానీ కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన చెప్తా ఉన్నాం, నిజంగా నిజంగా నీకు గనక నీకు గనక సిగ్గు శరం ఉండేది ఉంటే దా చర్చకు దా. ఓసారి లారీలలో వంద టన్నులు ఇసుక పోయిందన్నావు, చర్చకు రా అంటే రాలే. ఓసారి కమాన్పూర్కు సంబంధించి చెప్పినావు, ఏడికి పోయింద్రా బాయ్ నువ్వు కమాన్పూర్ జెడ్పీటీసీ చేసినావుగా, కమాన్పూర్ జెడ్పీటీసీగా నువ్వు పోటీ చేసిన రోజు ఏం మాటలు ఇచ్చినావు? రాజాపూర్ రోడ్ ఏడికి పోయింది, రాళ్ళవాగు బ్రిడ్జ్ ఏడికి పోయింది, సల్వాగు బ్రిడ్జ్ ఏడికి పోయింది, పెంచికల్పేట వరకు డబుల్ లైన్ రోడ్ ఏడికి పోయింది, కమాన్పూర్ లో తహసీల్దార్ బిల్డింగ్ ఏడికి పోయింది, సెంట్రల్ లైటింగ్ ఏడికి పోయింది. చెప్తే కదా. నీ లెక్క మాటలిచ్చి తప్పించుకునే ప్రయత్నం చెయ్యం. ఈ ప్రాంతం కోసం నువ్వేదో పెద్దపల్లి భూప మన కాటారం రహదారి గురించి మాట్లాడుతున్నావు, కళ్ళు కనబడతలేవా? పెద్దపల్లి టు కాటారం రహదారి ఏ విధంగా నడుస్తా ఉంది నువ్వు చేసినావా? పదేళ్ళు నువ్వు ఉన్నావు కదా, మరి సోమన్పల్లి బ్రిడ్జిని ఎందుకు రిపేర్ చేయలే? ఎందుకు చేయలే? దద్దమ్మన నీకన్నా దద్దమ్మ ఎవడన్నా ఉంటాడా? నీకన్నా చవట, నీకన్నా దద్దమ్మ ఎవడన్నా ఉంటాడా? ఉంటాడా? జోకరు. నిన్ను ఉన్న వాళ్ళని పక్క పక్కన పెట్టి చూద్దాం, నిన్ను ఉన్ను ఆ ఇద్దరు అన్నదమ్ముల్ని పక్క పక్కన పెట్టి చూద్దాం, ఎవడు జోకరో నీ పార్టీ వాళ్ళని అడుగుదాం. నీ పార్టీ కాదు, నువ్వు అద్దంలో చూసుకో వాళ్ళ ముఖాలు, నీ ముఖాలు. ఎవరిని జోకర్ లెక్క అంటారు? వాళ్ళు ఎట్లా ఉన్నతమైన వ్యక్తులు, వాళ్ళని ఏమన్నా ఏం కాదని అనుకుంటానేమో. మేమున్నాం, నువ్వు మంచి సలహాలు ఇస్తే శత్రువు అయినా సరే ఈ ప్రాంతంకు మేలు జరిగే ప్రయత్నం చేస్తాం. నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఏడా కష్టపడ్డావు, ఏం చేస్తావు? కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాడివి. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తానా, కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాడివి. నువ్వే ఐదు కార్లు వేసుకొని అద్దాల మేడలో తిరగంగలేదు. యాభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి నాయకుడు, ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం కార్లలో తిరగకూడదా?
అసలు నీకు అధికారం లేకపోయేసరికి నీకు సైకలాజికల్ గా మెంటల్ అయినావు. అందుకే ఈ తప్పుడు ఆరోపణలు, ఏదో రకంగా నీ గురించి చర్చ జరగాలే అన్న ఉద్దేశంతో ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నా. మంత్రి నియోజకవర్గ ప్రజానికమా, మీరు ఆలోచన చేయండి. మీకు bus, light, gas, free current, మీరు పండించిన పంటకు సరైన ధాన్యం, సరైన బోనస్, సన్నవడ్లు, వాటితో పాటు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కల్పించి స్వేచ్ఛాయుత వాతావరణాన్ని తెచ్చిన మంత్రి శ్రీధర్ బాబు గారి కుటుంబం గురించి తప్పుగా మాట్లాడేటువంటి నీచులను ఏం చేయాలో మీరు ఆలోచన చేయండి.